అందరికీ నమస్తే. మొక్కలు పువ్వులు బాగా పూయడానికి ఎన్నో రకాల ఫర్టిలైజర్స్ యూస్ చేసి విసిగిపోయారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోలో నేను చాలా సింపుల్ ఫర్టిలైజర్స్ చూపిస్తానండి. అవి కూడా మన ఇంట్లో మన కిచెన్లో దొరికే వస్తువులతోటి ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసి మొక్కలకి ఇచ్చి చూడండి. ఎంత మొండి పూల మొక్కైనా సరే పూలు పూసి తీరాల్సిందే. నన్ను నమ్మి ఈ ఫర్టిలైజర్ని ప్రతి 15 రోజులకు ఒక్కసారి పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, కూరగాయల మొక్కలకి ఇచ్చి చూడండి. మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మరి ఆ ఫర్టిలైజర్ ఇచ్చే ముందుగా మొక్కలకి కావాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో కొన్ని చెప్తాను. ఎప్పుడైనా సరే ఏ మొక్క అయినా సరే డల్గా ఉందంటే వాటికి చాలా రీజన్స్ ఉంటాయి. మనం ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా కానీ వాటి గ్రోత్ సరిగా లేదంటే ఫస్ట్ గమనించాల్సింది ఏంటంటే పాట్ అనేది సరిగ్గా ఉందా, వాటి డ్రైన్ హోల్స్ సరిగ్గా ఉన్నాయా, సాయిల్ ఎలా ఉంది, ఫర్టైల్ సాయిల్ ఉందా లేదా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. వీటితో పాటుగా వాటికి సన్లైట్ కూడా అందిస్తూ ఉండాలి. కంప్లీట్ డే లైట్లో ఉంచితేనే ఈ వింటర్ సీజన్లో పువ్వులు బాగా పూస్తాయి. వాటితో పాటుగా పెస్ట్ అటాక్ అయినప్పుడు పెస్టిసైడ్ని కూడా స్ప్రే చేస్తూ ఉండాలి. రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉండాలి. నెలకు ఒకసారి సాలిడ్ ఫర్టిలైజర్ ఇస్తూ ఉండాలి. 15 రోజులకు ఒకసారి ఫర్టిలైజర్స్ చేంజ్ చేస్తూ ఉండాలి. అలాగే వారం వారం ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ని కూడా ఇలా ఇస్తూ ఉంటేనే పాట్లో పెరిగే మొక్కలకి ఇలా ప్రతి ఒక్క కొమ్మకి మొగ్గలు పువ్వులు బాగా పూస్తాయి. ఇక్కడ మనము మర్చిపోకుండా ఒక విషయం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కుండీలలో పెరిగే మొక్కలకి కేర్ అనేది ఎక్కువగా అవసరం పడుతుంది. ఇక్కడ మీరు గమనించారా, ఈ చామంతి మొక్కలు లాస్ట్ ఇయర్ మొక్కలండి. ఎల్లో కలర్ ఇంకా పింకిష్ కలర్ అనమాట. అయినా కూడా ఇప్పుడు చాలా చక్కగా పూలు పూస్తున్నాయి. మీరే చూడండి ఎంత కేర్ తీసుకుంటే ఈ పూలు ఇలా పూస్తూ ఉన్నాయో. నేను ఒక సపరేట్ వీడియో చేస్తాను. మొగ్గల నుంచి పువ్వులు పూసేదాకా కంప్లీట్ కేర్ మొత్తం ఆ వీడియోలో ఉంటుంది. కొంచెం వెయిట్ చేయండి. ఇక్కడ మీరు చూసారా, ఇవి మనము రీసెంట్గా తీసుకున్న చామంతి మొక్కలు కూడా ఇక్కడే ఉన్నాయి. వాటికి ఫర్టిలైజర్ ఎలా ఇవ్వాలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా తెలుసుకుందాం. చిన్న మొక్క కూడా ఎక్కువగా పూలు పూయాలంటే మనం రెగ్యులర్గా కేర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. వాటిని ఒక చిన్న పసిపిల్లల్లాగా చూసుకుంటేనే పువ్వులు అనేది చాలా చక్కగా పూస్తాయి. చాలా ప్రేమతో వాటికి చూసుకుంటూ ఉండాలి. ఇక్కడ మీరు చూడండి, రీసెంట్గానే చామంతి మొక్కలు కొన్నాను కదా, వీటిని నేను ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాను కదా. ఇవి ఎటువంటి షాక్కి గురి కాలేదు, ఆకులు కూడా ఎండిపోలేదు, వాడిపోలేదు, చాలా హెల్తీగా ఉన్నాయి. నేను 3 డేస్ నుంచి వీటికి వాటర్ ఇవ్వలేదు. 3 డేస్ తర్వాతనే టెర్రస్ పైన ఈ మొక్కలు అనేది పెట్టుకున్నాను. వాటర్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు పాటించాలి. మనము తెలుసో తెలియక చేసే పొరపాట్లు ఏంటంటే మొక్కలకి ఎక్కువగా వాటర్ ఇవ్వడం. ఎక్కువగా వాటర్ ఇస్తే మొగ్గలు రాలిపోవడం జరుగుతుంది, పువ్వులు సరిగ్గా పూయవు, మొక్క అనేది చనిపోయే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. వాటర్ విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. మరి ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఇక్కడ చాలా సింపుల్ వస్తువులేనండి. చాలా వరకు వేస్ట్ తోటి బెస్ట్ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసి మొక్కలకి అనేది ఇవ్వచ్చు. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ చాలా పవర్ఫుల్ ఫర్టిలైజర్ అనమాట. ఇందులో మొక్కకు కావాల్సిన దాదాపు అన్ని న్యూట్రియంట్స్ ఉంటాయి. మొక్కలు సరిగ్గా ఎదగనప్పుడు, సరిగ్గా పువ్వులు పండ్లు అందించినప్పుడు ఈ ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది.
మరి ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. వాటికి కావాల్సిన వస్తువులు ఏంటంటే ఉల్లి పొట్టు. ఉల్లి పొట్టు చాలా ఈజీగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటూ ఉంటుంది కదా. అలాగే బెల్లం. బెల్లం కూడా కంపల్సరీగా మొక్కలకు అనేది ఇస్తూ ఉండాలి. ఆ తర్వాత వచ్చేసి టీ పౌడర్. ఇది ఫ్రెష్ టీ పౌడర్ అండి. మీ దగ్గర ఫ్రెష్ టీ పౌడర్ లేకపోతే ఏమి యూజ్ చేయాలో కూడా చెప్తాను. ఆ తర్వాత వచ్చేసి కలబంద లీఫ్. కలబంద ఏం చేస్తుందంటే మొక్కల ఎదుగుదలకి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇది పెస్టిసైడ్గా, ఫర్టిలైజర్గా, ఫంగిసైడ్గా మొక్కలకి మంచి ఎఫెక్ట్ అనేది ఇస్తూ ఉంటుందన్నమాట. ఇది రెగ్యులర్గా మొక్కలకి అనేది ఇస్తూ ఉండాలి. లాస్ట్ ఇది వచ్చేసి బనానా. నేను ఇక్కడ 2 బనానాస్ తీసుకున్నాను. ఇవి కూడా బాగా మాగిపోయి ఉన్నాయన్నమాట. పచ్చివి మాత్రం తీసుకోకూడదు. చక్కగా ఇలా మాగిన అరటి పళ్ళు తీసుకోండి. వీటన్నిటితోటి ఇప్పుడు ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకోండి. ఇందులో మాగిన అరటి పండ్లు వేయాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి బెల్లం. బెల్లం అనేది చిన్న ముక్క వేసుకోండి. ఇలా బెల్లం అరటిపళ్ళు రెండు కలిపేసి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ కూడా ప్రిపేర్ చేసి రెగ్యులర్గా మీ పూల మొక్కలకి ఇచ్చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి కలబంద లీఫ్. వాటిని చిన్న పీసులు కట్ చేసి ఇందులో వేసుకున్నాను. బనానాను కూడా నేను చిన్నగా మ్యాష్ చేసి వేసుకున్నాను అనమాట. ఇలా అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్న తర్వాత మనము తీసుకున్న ఫ్రెష్ టీ పౌడర్ని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. మీ దగ్గర టీ పౌడర్ లేకపోతే ఫ్రెష్ కాఫీ పౌడర్ అయినా సరే 1 టేబుల్ స్పూన్ వరకు ఇందులో వేసుకోవాలి. వీటన్నిటి వేసిన తర్వాత మనము తీసుకున్న ఉల్లి పొట్టు కూడా ఇందులో వేసుకోవాలి. ఉల్లి పొట్టు ఎంత వేసుకోవాలంటే ఒక పెద్ద గుప్పెడంతా వేసుకోండి. ఉల్లి పొట్టు కూడా మొక్కలకి చాలా మంచిదండి. పువ్వులు పూసే మొక్కలకి మంచిగా పనిచేస్తుంది. అంటే పువ్వులు పెద్దగా రావడానికి, ఎక్కువగా రావడానికి ఈ ఉల్లి పొట్టు అనేది చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇలా ఒకటి తర్వాత ఒకటి వేసుకున్న తర్వాత మీరు చేత్తోని మ్యాష్ చేసుకోండి. ఎందుకు ఇలా చేత్తోని మ్యాష్ చేసుకోవాలంటే మనం వీటిని ఫర్మెంట్ చేసుకోబోతున్నాం అనమాట. ఇలా మీరు చేత్తో మ్యాష్ చేసుకుంటే గుడ్ బ్యాక్టీరియా అనేది డెవలప్ అవుతుంది. అయితే కొంతమంది ఒక డౌట్ అడుగుతూ ఉంటారు, మాకు ఇలా చేత్తో మ్యాష్ చేయడం ఇష్టం లేదండి అని అంటూ ఉంటారు కదా. అలాంటి వారు ఏం చేస్తారంటే మ్యాషర్తో అయినా సరే మ్యాష్ చేయండి. కానీ మిక్సీకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వీటిని వేయకండి. ఎందుకంటే హీట్ జనరేట్ అవుతుంది కాబట్టి మళ్ళీ ఇందులో ఉండే మైక్రోన్యూట్రియంట్స్ అనేది పోయే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఏదైనా చేత్తో అయినా లేదంటే మ్యాషర్తో అయినా సరే మ్యాష్ చేయండి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసి మనము ఫర్మెంట్ చేసుకోవాలి. అయితే మొక్కలు ఎదుగుదలకి బాగా ఉపయోగపడేది బియ్యం కడిగిన నీళ్లు. ఇలా మీరు లిక్విడ్ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు నార్మల్ వాటర్ బదులుగా ఇలా బియ్యం కడిగిన నీళ్ళని వాడుతూ ఉండండి. మొక్కలు ఇంకా చాలా చక్కగా పెరుగుతాయి అన్నమాట. ఇందులో గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, ఫర్మెంటేషన్ చాలా త్వరగా అవుతుంది.
మట్టిని కూడా చాలా బలంగా మారుస్తుంది అనమాట బియ్యం కడిగిన నీళ్ళు. ఇలా రెగ్యులర్గా బియ్యం కడిగిన నీళ్ళని మొక్కలకి అనేది ఇస్తూ ఉండండి. వాటిని ఇలా ప్లాస్టిక్ కంటైనర్లో ఏదైనా బాటిల్ అయినా లేదంటే బకెట్లో అయినా సరే స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఫర్మెంటేషన్ ప్రాసెస్కి యూస్ చేసుకోండి. ఇలా ఒకసారి బాగా కలిపేసి వీటిని ఒక క్లాత్తో అయినా లేదంటే ప్లేట్తో అయినా సరే కవర్ చేసుకోవాలి. నీడలో పెట్టండి, ఎండలో మాత్రం పెట్టకండి. ఇలా జస్ట్ 1 డే అయినా లేదంటే 2 డేస్ అయినా సరే ఫర్మెంట్ చేసుకోవాలి. నేను 2 డేస్ తర్వాత ఫర్టిలైజర్ ఎలా ఉందో చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, 2 డేస్ తర్వాత చక్కగా ఫర్మెంట్ అయిపోయింది. పైన వైట్ కలర్తో ఒక లేయర్ కూడా ఫామ్ అయింది కదా. ఇది ఎలా ఫామ్ అయిందంటే మనం బియ్యం కడిగిన నీళ్ళు తీసుకోవడం వల్ల అది చక్కగా ఫర్మెంట్ అయిపోయింది. మనము బియ్యం కడిగిన నీళ్ళు తీసుకున్నప్పుడు ఫర్మెంటేషన్ ప్రాసెస్ కూడా చాలా ఫాస్ట్ అవుతుంది అనమాట. అందుకని నేను ఎక్కువగా బియ్యం కడిగిన నీళ్ళని మొక్కలకి ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇలా ఒకసారి బాగా కలుపుకొని వీటిల్లో నార్మల్ వాటర్ని కలుపుకోవాలి. మరి ఎంత వాటర్ని కలుపుకోవాలంటే 1:3 రేషియోలో లేదంటే 1:5 రేషియోలో వాటర్ అనేది డైల్యూట్ చేసుకోవాలి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఇది కొంచెం పవర్ఫుల్ ఫర్టిలైజర్ అనమాట. చిన్న మొక్కలకు అనుకోండి కొంచెం వాటర్ అనేది ఎక్కువ కలుపుకోండి, అంటే 1:5 అయినా లేదంటే 1:7 అయినా ఇలా కలుపుకోవాలి. అదే పెద్ద మొక్కలు, ఏజ్ ఉన్న మొక్కలు అనుకోండి, అదే పువ్వుల మొక్కలు కాకుండా పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు అనుకోండి, వాటికి 1:3 రేషియోలో వాటర్ అనేది డైల్యూట్ చేసుకోండి. ఇలా మీరు ఎంత కావాలో అంత క్వాంటిటీలో వాటర్లో డైల్యూట్ చేసుకొని ఏ మొక్కకి ఎంత కావాలో కొంచెం కొంచెంగా ఇవ్వండి. మరీ డ్రైన్ హోల్స్ నుంచి బయటికి పోయేంత వేస్ట్గా ఇవ్వకండి, ఎందుకంటే ఇది కొంచెం మనం కష్టపడి ప్రిపేర్ చేసాం కాబట్టి మరీ వేస్ట్ అవ్వకుండా మొక్కలకి అనేది ఇస్తూ ఉండాలన్నమాట. ఇక్కడ నేను గులాబీ మొక్కలకి ఇస్తున్నాను, అది కూడా కొంచెం కొంచెంగా ఇస్తున్నాను. చాలండి, సరిపోతుంది, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు. చామంతి మొక్కలు కూడా ఇస్తున్నాను. ఇలా మనం ఫర్టిలైజర్ ఇస్తేనే కదా పువ్వులు బాగా పూస్తాయి. ఇందులో మొక్క కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ ఉంటాయి. కొత్తగా నాటిన చామంతి మొక్కలు కూడా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వబోతున్నాను. అయితే ఇవి కొత్త మొక్కలు కదా, నేను ఇంతవరకు వాటర్ కూడా ఇవ్వలేదు. కొంచెం వాటర్ అనేది ఎక్కువగా డైల్యూట్ చేసి ఆ తర్వాత ఈ మొక్కలకి అనేది ఇచ్చాను. ఇలా మీరు గులాబీ, చామంతి, మందారం ఏ పూల మొక్కలకైనా సరే చక్కగా ఇవ్వచ్చు. కేవలం పూల మొక్కలకే కాదండి, కాయగూర మొక్కలకి, పండ్ల మొక్కలకి, ప్రతి ఒక్క మొక్కకి ఈ ఫర్టిలైజర్ అనేది మీరు చక్కగా ఇవ్వచ్చు. మరి ఈ ఫర్టిలైజర్ ఎప్పుడెప్పుడు ఇవ్వాలంటే ప్రతి 15 రోజులకు ఒకసారి మర్చిపోకుండా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది మొక్కలకన్నిటికీ ఇస్తూ ఉండండి. ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ ఫర్టిలైజర్ని మీరు కావాలంటే ఫిల్టర్ చేసుకొని నార్మల్ వాటర్ డైల్యూట్ చేసి ఆ తర్వాత మొక్కలకి ఇవ్వచ్చు. లేదంటే డైరెక్ట్గా నేను ఇచ్చినట్లుగా మీరు వాటర్ని డైల్యూట్ చేసి కూడా మొక్కలకి ఇవ్వచ్చు. ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. అయితే ఈ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత నేను పూల మొక్కల కోసము మరొక లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది ఫర్మెంటేషన్ ప్రాసెస్లో ఉంది. ఆ ఫర్టిలైజర్ ఏంటంటే మస్టర్డ్ కేక్ లిక్విడ్ ఫర్టిలైజర్ అనమాట. చలికాలంలో ఇవ్వవలసిన నెంబర్ 1 ఫర్టిలైజర్ ఈ ఫర్టిలైజర్. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకుని అందులో 1 లీటర్ వరకు వాటర్ తీసుకొని 50 గ్రామ్స్ వరకు మస్టర్డ్ కేక్ పౌడర్ని ఇందులో వేసి చక్కగా కలుపుకొని వీటిని 5 to 7 days వరకు ఫర్మెంట్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు ప్రాసెస్లో ఉంది. ఇది ఫినిష్ అయిన తర్వాత మొక్కలకి ఎలా ఇవ్వాలి, ఎలాంటి కేర్ తీసుకోవాలి ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు కూడా నేను తప్పకుండా ఒక వీడియో చేస్తాను.
పువ్వులు ఇంకా ఆపకుండా పోస్తాయండి. చాలా అంటే చాలా ఎక్కువగా పోస్తాయి అన్నమాట. మీ దగ్గర ఈ మస్టర్డ్ కేక్ ఉంటే మీరు కూడా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. వీడియోకి సంబంధించి డౌట్స్ ఏమన్నా ఉంటే నన్ను అడగండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.